హాయ్ హలో నమస్తే, నా పేరు karthik. మీరు చూస్తుంది పెంపుడు జంతువులు యూట్యూబ్ ఛానల్. ఛానల్కి స్వాగతం. వీడియోని స్టార్ట్ చేద్దాం. పశువుల పెంపకంలో వాటికి కావాల్సిన మేత, అవి ఇష్టంగా తినే మేత ఏంటి అది కూడా తెలుసుకోవడం చాలా ముఖ్యం. అలా తెలుసుకోవడం వల్ల చాలా వరకు టైం సేవ్ చేసుకోవస్తుంది. మనం వాటిని మేతకు వదిలినప్పుడు వాటికి కావాల్సిన టైం రెండు గంటలు మాత్రమే. ఆ రెండు గంటల్లోనే ఫుల్గా కడుపు నింపుకుంటాయి. ఆ నింపుకునే టైంలో వాటికి సరిపడా మేత దొరకాలి. అట్లా దొరికినప్పుడే అవి రెండు గంటల లోపల ఖచ్చితంగా ఫుల్గా కడుపు నింపుకుంటాయి. అలా దొరకని టైం ఉన్నప్పుడు వాటికి కొంచెం టైం ఎక్కువ పట్టుద్ది. అట్లాంటి టైం మనం ఎక్కువ తీసుకోకుండా తక్కువ టైంలో ఫుల్గా మేపుకోవాలంటే ఇట్లాంటి ఆకులు తెచ్చి కట్టుకోవడం కానీ, లేదా మేత మేసే కాడ వెళ్ళి ఆ మండలు కొట్టడం కానీ చేస్తే ఫాస్ట్గా కడుపు నింపుకుంటాయి. మనం కూడా ఫా అంతే ఫాస్ట్గా రిటర్న్ అవ్వస్తుంది. ఈ ఆకుల్లో కూడా పెద్ద ఆకులు, చిన్న ఆకులు సైజును బట్టి పెద్ద ఆకుల మేత మేసినప్పుడు ఇంక కొంచెం ఫాస్ట్గా కడుపు నిండుతుంది. చిన్న సైజు ఆకులతోటైతే కొంచెం టైం బాగా పడుతుంది. మనకి ఏదన్నా మేకల్ని ఆపాలి, అవి ఉన్న కాడనే మేకల్ని ఆపాలి అంటే చిన్న సైజు ఆకులు ఉన్న చెట్లు కొట్టాలి. మనం వాటిని ఆపి ఇంకేదన్నా పని చేసుకోవడానికి, అక్కడనే రిలేటెడ్గా ఏదన్నా పని చేసుకోవడానికి వీలు ఉండడానికి చిన్న సైజు ఆకులు ఉన్న మండని కొడితే అవి అట్లా మేసుకుంటూ మేసుకుంటూ టైం పడుతుంది కాబట్టి ఆ లోపల మనం కావాల్సిన పని చేసుకోవచ్చు. అదే ఫాస్ట్గా అయిపోవాలి పని అన్నప్పుడు ఆ పెద్ద సైజు ఆకులు చూసుకొని ఆ మండలు కొడితే పోయిన కాడ, లేదా మనం తెచ్చుకోవాలనుకున్నా కానీ అట్లాంటి టైం యూజ్ చేసుకుంటే మన ఇటు మన పని చేసుకోవచ్చు, అటు వాటి పని అవుతుంది. చిన్న చిన్న ఆకులు అంటే టైం పడుతుంది కదా తినడానికి. నేర కంప కానీ ముళ్ళ కంప కానీ ఇది చాలా టైం తీసుకుంటుంది. అదే సుబాబు అయితే ఫాస్ట్గా తింటాయి. ఆ చిన్న ఆకులైనా కానీ ఇష్టంగా తింటాయి కదా, ఫాస్ట్గా ఉంటుంది మేత తినుడు. ఇది ఇది ఏం ఆకంటారో తెలియదు కానీ ఇవి చాలా ఇష్టంగా తింటున్నాయి. వీటి తోడక కూడా వీటికి ఇష్టమైన ఆకుల మండల తోడకలు కూడా మస్తు మంచిగా తింటాయి. మనం ఈ మేకల్ని పెంచాలి, వీటిని మేపాలి, సులువు చేసుకోవాలి. మేపుడు పని సులువు చేసుకోవాలి అంటే చాలా ఈజీ పనులు అయితే ఉన్నాయి. కాకపోతే వాటికి కొంచెం టైం పట్టుద్ది. అదేంటంటే షెడ్డు, మనం ఉన్న వాటి షెడ్డు కాడ ఎంత తక్కువ ప్లేస్ అయినా ఉండని అక్కడ చెట్లు పెట్టుకోవాలి.
ఎండాకాలం కూడా ఆ చెట్లతోటి నీడ, షెడ్డు పైకి నీడ వచ్చే విధంగా చెట్లు పెట్టుకోవాలి. మన చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఏవైతే అవి ఇష్టంగా తింటాయో, ఏవైతే ఎక్కువ మేత వస్తుందో అట్లాంటి ఆకు ఉన్న చెట్లు పెట్టుకోవాలి. అట్లా పెట్టుకున్నప్పుడు మనకి ఎండాకాలం మేత దొరకని టైంలో కూడా ఈ చెట్ల మండలాన్ని ఈడ్చుకుంటా మనం మేపడానికి పెట్టుకోవస్తుంది. ఇట్లాంటి ఈ చెట్టు, ఈ ఈ ఆకు ఉంది కదా, ఈ చెట్లు, ఇంకా సుబాబులు, మామిడి చెట్లు మనం ఖాతాకు కాకపోయినా కానీ మేతకైనా కానీ మస్తు పనిచేస్తాయి.
కింద పడితే
మామిడి చెట్లు, అల్లనేరేడు చెట్లు, ఉసిరి తింటాయో తినయో తెలియదు, తింటాయి కావచ్చు. జామ, దానిమ్మ, ఒక్క సింతవలక పండ్ల చెట్టు తప్ప అన్నీ తింటాయని నాకు తెలుసు. కాకపోతే అన్నీ అని కాదు, అందులో కొన్ని తిననివి కూడా ఉంటాయి. వేప చెట్టు ఆకులు కూడా మస్తు మంచిగా తింటాయి, అలవాటు చేయాలి.
అక్కడ తినుకో.
ఆయిలాకు, పుల్చెరాకు, కల్జమాకు కూడా తింటాయి. అట్లా తినాలి. ఒకవేళ తింటలేవంటే అట్లాంటి ఆకులు, ఇప్పుడు కల్జమాకు కానీ పుల్చెరాకు కానీ కొన్ని తినయి. వేపాకు ఇట్లాంటి షెడ్ల మండలు కట్టాలి. అక్కడక్కడ షెడ్ల వేలాడదీయాలి మండలు. అప్పుడు తినడం అలవాటు అవుతుంది. మనకి ఎప్పుడు నాన్ స్టాప్గా దొరికేటి ఏమేమి ఉంటాయో వాటిని మనం అలవాటు చేసుకోవాలి. అవి తింటున్నాయా లేదా కూడా చూసుకోవాలి. కొంతమంది అయితే పొలం వేస్తారు, వాళ్ళకు బర్రెలు ఉండయి, ఏముండయి, వాళ్ళు ఉత్తగానే గడ్డి కోసేసుకుంటూ పడేస్తారు. అట్లాంటి వాళ్ళు ఎవరు ఉన్నారా అని తెలుసుకొని అక్కడికి వెళ్ళి ఆ ఒడ్ల మీద, గట్ల మీద గడ్డిని కోసుకొచ్చుకొని వేసుకోవాలి. కానీ గడ్డి ఒక్కటే పెట్టి దాని మీదనే ఎల్లదీస్తా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ఏ మేత కూడా ఒక్క రకం మేత పెట్టి పెంచకూడదు. మూడు రకాలకు పైన మేత మేసినప్పుడే ఆ రోజే మంచిగా ఉంటాయి అవి. ఎప్పుడు నాన్ స్టాప్గా ఒకటే రకం మేత మేసినాయి అంటే కథం, ఇక ప్రాబ్లం వచ్చినట్టే. మనం కూడా ఎప్పుడు ఒకటే రకం తిండి తినం కదా. ఈరోజు పప్పు తిన్నామంటే రోజు పప్పు తింటారా? ఏదన్నా ఒక వెరైటీ ఉండాలంటే మూడు రకాల పైన తిన్నప్పుడే వాటికి కావాల్సిన శక్తి వాటికి సమకూరుతుంది. ఒకటే రకం తిన్నప్పుడు అందులో నుంచి వచ్చే ఒకటి రకము, ఇంకా మిగిలింది అందక వాటి బాడీలో చేంజెస్ వస్తాయి. అట్లా వచ్చినప్పుడు వాటికి ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. అందుకే ఒక్క రకం మేత మీద అస్సలు ఉంచకూడదు, చేంజ్ చేసుకోవాలి. అంటే అదే రకం పెట్టినా కానీ అందులోకి ఇంకొకటి యాడ్ చేసుకోవాలి. ఒకటి దొరకనప్పుడు ఇంకొకటి యాడ్ చేసుకోవాలి. అట్లా మూడు రకాలకు పైన మేయాలి. అట్లా మేయాలి అంటే మనం ఇలా తెచ్చుకొని కట్టుకున్న తర్వాత కూడా ఒక గంట డైలీ ఒక గంట బయట తిప్పుకుంటే వాటికి కావాల్సిన మేత రకాల ఆ రకాల ఆకులు మొత్తం అవి వెతుక్కొని తింటాయి కాబట్టి మనకు అట్లాంటి ప్రాబ్లం ఏం రాదు. మనం మూడు రకాల పైన అనుకున్నాం కాబట్టి అంతకు మించే తింటాయి అవి, మనం బయటకు ఫ్రీగా వదిలినప్పుడు. మేకల ఆరోగ్యంలో కొంచెం చేంజెస్ వస్తున్నప్పుడు లేదా వాతావరణం చేంజ్ అవుతున్నప్పుడు ఈ వేపాకులు, మునగాకులు మునగాకులు అయితే మస్తు యూజ్ అవుతాయి. అవి నేచురల్గానే వాటికి మందు లెక్క సపోర్ట్ చేస్తాయి ఈ మునగాకు, వేపాకు. అప్పుడప్పుడు ఆ ఆకును కూడా ఇవి తినేటట్టు చూసుకోవాలి. ఒకవేళ తింటలేవంటే తిననాకుంటే తీసుకుపోయి ఆ షెడ్లో కట్టుకోవాలి. అవి మొత్తానికే ముట్టనాకు అసలు తినయి. అవి తినేటివి అయితే ఏదో ఒక టైంలో ఖచ్చితంగా తింటాయి. ప్లేస్ కొంచెం ఎక్కువ ఉంటే గిట ఇవి ఏదైతే తినదో ఆ చెట్లని ఈ ఉన్న ప్లేస్లో పెడితే ఎండాకాలం ఆ చెట్టు నీడలో కూర్చుంటాయి. నాకు తెలిసింది ఒకటే, చింతవలక చెట్లు. ఈ చెట్లని ఆ ఉన్న ప్లేస్లో పెడితే ఇటు మనకు పండ్లు పొలాలు అందుతాయి, అటు వాటికి నీడ అందుతుంది. కాకపోతే అది ఒక టైంలో ఆకంతా రాలిపోయి ఓన్లీ మోడు మాత్రమే, మండలు మాత్రమే మిగులుతాయి. అది ఏ టైమో తెలియదు. బాదం చెట్టు అయితే ఫాస్ట్ గ్రోతింగ్ ఉంటుంది, అది ఫాస్ట్గా నీడస్తుంది. కాకపోతే మండలు బాగా పెరిగిపోతే మాత్రం ప్రాబ్లం అవుతుంది, వట్టిగానే ఇరిగిపోతాయి కదా మునగాకు మండలు. సుబాబాకు కూడా ఇరుగుతుంది అనుకుంటా. నేనైతే షెడ్డుకి దగ్గర వేప చెట్టు, ఆయిల్ చెట్లు, నీడ కోసం ఆయిల్ చెట్లు పెట్టిన, వేప చెట్టు, మేత కోసం సుబాబులు పెట్టిన కొన్ని. అది పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం నుంచే తీసుకుంటున్నా. ఒక రెండు మోపుల దాకా వెళ్తాయి. ఎంటదెంటనే మనం కట్ చేసినాక మనం ఇప్పుడు ఒక మోపు తీసుకున్నామంటే మళ్ళీ ఓ పది పదిహేను రోజుల కల్లా మళ్ళీ చాలా అవుతుంది. కాకపోతే నాకు ఎప్పుడైతే అర్జెంట్ అవసరమో అప్పుడే నేను లోపల ఉన్న చెట్లు, అంటే నాకు అందుబాటులో ఉన్న చెట్ల మండలు ఇరుకుతా ఎప్పుడైనా అర్జెంట్ అవసరమైతేనే. మిగిలిన టైంలో బయట చూసుకుంటా. మేత కోసం సుబాబులు చాలా యూజ్ అవుతాయి. సుబాబు చెట్లు అంటే కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. సిల్కేశ్వరి చెట్లు అంటారు. ఈ వీడియోలో గమనించారా నేను ఏం చేస్తున్నాను? కడుపు నిండిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఫుల్ అవుతుంది టైట్, రైట్ సైడ్ కొంచెం డౌన్లో తక్కువ ఉంటుంది. అదే మీకు చూపిస్తున్నా. దీన్ని బట్టి ఇది తిన్నది, ఫుల్గా తిన్నది అని మనం అర్థం చేసుకోవాలి. కొన్ని ఉంటాయి తినని, అవి వట్టిగానే ఏర్పడతాయి. ఈ ఫుడ్ సరిగా మేత్తందా మేత్తలేదా అది చూ అది చూసుకోవాలి. అన్నిట్లకి సేమ్ టైం ఇచ్చి మేయమని చెప్పి తోలేసిన తర్వాత అక్కడ మనం కావాల్సిన ఆకు తెచ్చి పెట్టినాక కూడా కొన్ని ఫాస్ట్గా నింపుకుంటాయి, కొన్ని అంత ఫాస్ట్ ఉండయి, ఇంత తక్కువ ఉంటుంది. అట్లాంటి వీటిని గుర్తించాలి. ఏది ఫాస్ట్ మేస్తుంది, ఏది స్లో మేస్తుంది, ఏది నింపుకుంటుంది కడుపు, ఏది హెల్త్ పెట్టుకుంటుంది, అట్లాంటివి చూసుకొని వాటికి లివర్ టానిక్ వేసుకోవాలి.
చిన్నవి అయితే ఈ మీడియం సైజ్ అయితే ఫైవ్ ఎంఎల్, పెద్ద అయితే టెన్ ఎంఎల్ లివర్ టానిక్ వేస్తే ఆకలి అరుగుదల సరిగ్గా ఉంటుంది. అట్లాంటి టైంలో అవి ఫుడ్ సరిగా తీసుకుంటాయి. టైంకి అన్నీ ఒకటే రకంగా ఫుల్గా కడుపు నింపుకుంటే మనకు ఎంత మంచిగా అనిపిస్తుంది. మనం మేతకు తీసుకుపోయిన టైం కూడా మనకు యూజ్ అయినట్టు అనిపిస్తుంది. కొన్ని సరిగా తిని కొన్ని తినకపోతే ఏం బాగుంటుంది. లివర్ టానిక్ అంటే తినని వాటికే కాదు, తినే వాటికి కూడా వేసుకోవాలి. ఎందుకంటే అరుగుదల కోసం, లివరు మంచిగా పనిచేయడానికి. ఫుడ్ సరిగా మేయట్లేదు అంటే ఏదో ఒక ప్రాబ్లం ఉంటేనే మేయయి. టైం టు టైం అయితే మందులు వేసుకోవాలి. అవి మేస్తున్నాయా మేస్తలేవా అది చూసుకోవాలి. నెమరేస్తున్నాయా, ముఖ్యంగా మేయడం ఎంత ఇంపార్టెంటో నెమరేయడం కూడా అంత ఇంపార్టెంట్. టైంకి ఎంత మేసినా కానీ టైంకి వాటర్ పెట్టాలి. తక్కువ తక్కువగా మేసే వాటికి కొంచెం దానా కూడా అలవాటు చేసుకుంటే మక్కలు, బియ్యము ఎక్కువ పెట్టద్దు. దానా పెడితే మాత్రం అసలు ఎక్కువ పెట్టద్దు. వాటికి ఎంత సరిపోతుందో అంతే పెట్టాలి. ఎందుకంటే అవి నానితే, మనం దానా పెడుతున్నామంటే అది నానితే ఏ మోతాదు అవుతుంది అది గమనించుకొని పెట్టుకోవాలి. ఎక్కువ పెట్టకూడదు. అట్లా పెట్టినప్పుడు ఏమవుతుందంటే మేత సక్కగా మేయకపోయినా కానీ ఈ దానా దాన్ని దాని వెయిట్ని డౌన్ చేయకుండా ఒక లెవెల్లో ఉంచుతుంది. ఫుల్గా మేసే వాటిని దానా పెట్టకుండా నడుస్తుంది, కానీ అసలు మేత్తలేవు అన్నప్పుడు కొంచెమైనా దానా పెట్టుకుంటే ఉన్న వెయిట్ తగ్గకుండా ఉంటుంది. కొన్ని కొన్నింటికి నోట్లో పుండ్లు అవుతాయి, నోరు వెచ్చుద్ది. అట్లా కూడా చూసుకోవాలి. అసలు నోరు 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 ఓపెన్ చేసి ఆ నోట్లో ఏమన్నా పుండ్లు అయినాయా అది కూడా చూసుకోవాలి. నోట్లో పుండ్లు అయితే కనుక అసలు ఏది ముట్టయి. అట్లాంటప్పుడు నోరు క్లీన్ చేయడానికి లిక్విడ్ దొరుకుతుంది, అది తెచ్చుకొని యూజ్ చేసుకుంటే సాఫ్ అయిపోతుంది. ఏదైనా ప్రాబ్లం వస్తే అది కొద్దిగా మొదలయ్యేటప్పుడే దాన్ని క్యూర్ చేసుకోవాలి, లేదంటే చాలా నష్టపోవాల్సి వస్తుంది. ఏ పని చేసినా మనసు పెట్టి చేయాలి, ఇష్టంగా చేయాలి. అలా చేసినప్పుడే మన పని మనకు లాభాలు తెచ్చిపెట్టుద్ది. మనం ఓపిక పట్టినప్పుడే ఇది మనకు సాధ్యమవుతుందని గుర్తుపెట్టుకోవాలి. Thank you for watching.